హాయ్ హలో గాయ్స్, ఇవాళ మా మమ్మీ ద్రాక్ష జ్యూస్ చేస్తుంది. సమ్మర్కి బెస్ట్. కావాల్సిన పదార్థాలు చూసేయండి, చూద్దామా? Grapes and milk, half cup sugar. Sugar full sugar వేసుకునే వాళ్ళు ఎక్కువ కప్ వేసుకోండి, షుగర్ తక్కువ ఉన్న వాళ్ళు హాఫ్ కప్ చాలు. Cooling water. ఇప్పుడు మిక్సీ జార్లో grapes వేసుకుందాం. ఇప్పుడు గ్రేప్స్లో షుగర్ వేసుకుందాం. మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ వేసిన తర్వాత ఇలా చేసుకోవాలి. ఫైనల్గా జ్యూస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లైట్గా బూస్ట్ వేసుకుందామా? సూపర్ ఉండిద్ది బూస్ట్ వేసుకుంటే.
Go for garnish.
Bye friends. Super.